కానీ అలాంటి మనస్తత్వం చాలా తక్కువ మందికుంటది.
అవును.
<chuckles> అండ్ ఇంకొకటి 'ramu rathod' ఎంత తీసుకుంటాడండి ఒక సాంగ్‌కి?
ఇప్పుడైతే బిగ్ బాస్ బిఫోరు ఎందుకు చెప్పడం, అతని విషయాలు మనం ఇప్పుడు చెప్తే బాగోదేమో.
ఆహా! ఆహా!
అతనికి తగ్గ మంచి రెమ్యునరేషన్ ఇస్తున్నారు. ఈ ఫోక్ ఇండస్ట్రీలో ప్రజెంట్ ఏదైనా ఒక పాట తీయాలి అంటే, ఒక డ్యాన్స్ నెంబర్ ఏదైనా తీయాలంటే రాము రాథోడే అనే మంచి ఇంప్రెషన్ క్రియేట్ అయింది. దానికి తగ్గ రెమ్యునరేషన్ అంటే ఎవరు తీసుకోనంత మంచి రెమ్యునరేషనే రాముకి ఇస్తున్నారు.
ఇప్పుడు 'బిగ్ బాస్‌లో' బయట.
బిగ్ బాస్ కాదండి నేను అనేది, ఫోక్ సాంగ్.
ఓకే. ఓకే. 'బిగ్ బాస్‌లో' ఎంత వీక్లీ?
బిగ్ బాస్లో అనేది మనం బయట డిస్కషన్ చేయకూడదు, అగ్రిమెంట్.
చెయ్యకూడదు. ఓహో! వలి గారు మొత్తం 'బిగ్ బాస్' మొత్తం నీళ్ళు తాగేశారు. <chuckles> అవును.
<laughs>
ఇది 'బిగ్ బాస్'కి వెళ్ళాలంటే కొన్ని మనకు బట్టలు అవన్నీ ఇయ్యాల్సుంటుంది.
యా యా
ఇవన్నీ ఎక్కడ షాపింగ్ చేశాడు మొత్తం ramu rathod?
Ramu Rathod వెళ్ళక ముందు అయితే మేము ఒక 1 వీక్ బిఫోరే షాపింగ్ చేసేసాం.
హ్మ్.
చాలా ఒకటి కాదండి, నెంబర్ ఆఫ్ దాంట్లో తిరిగి చేసేసాం.
ఓకే.
చాలా బ్రాండ్స్ తిరిగి చేసి తీసుకెళ్ళాడు. ఒక చోట నేను చేయలేదు, మొత్తం మేము ఎవరిని స్పాన్సర్లను ఎవరిని పెట్టుకోలేదు, మేమే తిరిగి మేమే చేసేసుకున్నామని.
మొత్తం తిరిగి మిమ్మల్ని మీరిద్దరే. ఓకే. మొత్తం మీ ఇద్దరే వెళ్లారా?
నేను రాము వెళ్ళాను.
ఏ కలర్ అంటే చాలా ఇష్టం రాముకి?
రాముకి వైట్ ఎక్కువ ఇష్టం, వైట్ కలర్ అంటే బాగా ఇష్టం.
హ్మ్. కరెక్ట్‌గా సెలెక్ట్ చేసుకున్నారు కలర్ గూడా. <laughs> ఈయన గూడా వైట్ గూడా శాంతి శాంతి.
<laughs> శాంతి శాంతి ఏదైనా శాంతియే.
<chuckles> ఓకే. ఆయనకి గర్ల్ ఫ్రెండ్స్ లేరా అండి?
లేరండి, నిజంగా లేరు.
నిజంగా? ఆహా! మీకెప్పుడైనా చెప్పడం లవ్
నేను రాము అంటే రాముకి ఇప్పుడు అంటే వాళ్ళ ఇంట్లో బ్రదర్ తర్వాత నేనే బ్రదర్ని యాక్చువల్లీ.
ఓహ్! సూపర్.
వాళ్ళ ఇంట్లో ఈవెన్ ఇదిగో మీకు చూపిస్తాను, ఇది రాము ఫోన్, ఇది రాము ఫోన్.
ఓకే. వైటే ఉంది షర్ట్ అక్కడ.
<laughs> సో అదే రాము రాము యా నేనే క్యారీ చేస్తున్నాను.
ఓకే. రాము ఫోన్ గూడా మీరే క్యారీ చేస్తున్నారు. మళ్ళీ నా ఫోన్ ఎందుకు ఎత్తలేదండి? రాము ఫోన్‌కి చేశాను గదా నేను.
ఎన్ని రోజుకు ఒక 100 ఫోన్లు వస్తున్నాయండి దానికి.
అచ్చా!
అసలు ఎన్ని ఫోన్లు వస్తున్నాయో లెక్కలేదు దానికి, అన్ని ఫోన్లు వస్తున్నాయి. అన్ని ఫోన్లు లిఫ్ట్ చేయడం అంటే చాలా కష్టం.
ఒక్కసారి రాము ఫోన్ పట్టుకుంటాను. ఒక్కసారి పట్టుకుంటాను ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి.
అమ్మా! చూడండి రాము ఫోన్. రాము నా చేతిలో ఉన్నాడు ఇప్పుడు, బిగ్ బాస్‌లో కాదు. <chuckles> ఓకేనా? మొత్తం హ్యాండిల్ చేసేది తనే రాము ఫోన్. అంటే ఎంత నమ్మకం ఉంటే ఫోన్ ఇచ్చి వెళ్తాడు.
Yeah yeah యా
brother కన్నా ఎక్కువనే కదా! Super phone.
So అన్ని లక్షలేం లేదండి, అది సామ్సంగ్ S24 అది అంటే ఇప్పుడు 78,000 ఆఫర్లో కూడా ఉంది, లైట్ వెయిట్ ఉంది.
ఎన్ని లక్షలు ఉంటదండి ఫోన్ ఇది? ఆయనలాగానే లైట్ వెయిట్.
<laughs> సో అంటే అతని గర్ల్ ఫ్రెండ్స్ ఏమన్నా ఏమన్నా నాకు తెలియకుండా అయితే ఏముండదు, అలాంటిది ఏం లేదు, అలాంటిది.
<laughs> ఫోన్. ఓకే. రాము రాథోడ్‌లో మీకు నచ్చిందేంటిది?
అతను డౌన్ టు ఎర్త్, అంటే చాలా హంబుల్ పర్సన్, నాకు అది చాలా ఇష్టం. చాలామంది అండి ఫోక్ ఇండస్ట్రీలో కానీ మన బయట ఎవరైనా నేను చూసేది ఏంటంటే కొంచెం ఒక పాట రెండు పాటలు హిట్ రాగానే అసలు మామూలు యాటిట్యూడ్ చేయించరు, అసలు ఇంకా మేమేదో పైనుంచి ఊడిపడ్డాం అన్నట్టు ఉంటారు. కానీ రాము విషయంలో అలాంటిది ఏం లేదు. రాము ఎన్ని హిట్లు వచ్చినా ఎంత బిజీలో ఉన్నా ఎప్పుడైనా సరే, నేననే కాదండి ఎవరు ఫోన్ చేసినా, ఏ ప్రొడ్యూసర్ ఫోన్ చేసినా, ఏ టెక్నీషియన్ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి ఆన్సర్ చెప్తాడు రాము.
వాస్తవం అది.
ఫోన్ ఎత్తి ఆన్సర్ చెప్తాడు అతను.
ఒకవేళ నాకు కుదురుతుందంటే కుదురుతుందని చెప్తాడు. కుదరదంటే కుదరదని చెప్తాడు. కానీ కొంతమంది ఉన్నారండి మా దాంట్లో అస్సలు ఇంపాసిబుల్. అసలు ఫోన్‌లు ఎత్తరు. మాకు ఒక హిట్ పడిందంటే చాలు మేము ఫోన్‌లు ఎత్తం.
అయ్యో! ఫోన్ ఎత్తడం కాదు. ఇంటర్వ్యూ అడిగితే కూడా ఇవ్వరసలు తెలుసా నీకు?
ఎత్తం.
కానీ 'రాము రాథోడ్ బాంబే' హిట్ అయిన తర్వాత కూడా నేను కాల్ చేశాను.
యాహ్!
ఇంటర్వ్యూ కావాలంటే, అన్న నేను 2 డేస్ తర్వాత పెట్టుకున్నాను. ఎందుకు తర్వాత బిజీ అయ్యి పాపం అతనే కాల్ చేశాడు.
ఓకే. ఓకే.
చాలా మంచి హంబుల్ పర్సన్. మిగతా ఫోక్ వాళ్ళైతే ఒక హిట్ గాని అసలు వాళ్ళు తెలవని కూడా తెలవదు. లేదండి అది అని అంటుంటారు.
అవును.
నిజంగా. ఎందుకు ఈ ట్రెండ్ అసలు ఫోక్‌లో నాకు అర్థం కాదు.
మా ఫోక్‌లో ఉన్న ఒక బ్యాడ్ అదొక్కటేనండి. అంటే గబుక్కున మా వోళ్ళు ఎవరు ఫోన్‌లు ఎత్తరు.
అవును.
ఎత్తరు. మాకు ఒక హిట్, ఒక 2 హిట్లు పడంగానే మేము ఇంక మా ఫోన్‌లో ఎత్తితే మేము ఎక్కడ చిన్నమైపోతామేమో అన్న ఫీలింగ్‌లో ఉంటారాళ్ళు.
అదే. ఓకే. 'బిగ్ బాస్‌లో' ఎంట్రీ రాము ఎంట్రీ అయ్యాడు. సాంగ్‌తోని ఎంట్రీ అవ్వడం జరిగింది. ఎలా అనిపించింది? అంటే పెద్ద స్టేజ్. ఇన్ని రోజులేమో మనం ఫోక్‌లో నార్మల్‌గా మన సాంగ్స్ అవి చేస్తుంటాము. 'బిగ్ బాస్' అనేది ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్. వరల్డ్ వైడ్ షో అది.
యాహ్!
దాంట్లో మీరు టీవీలో చూసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? First time.
చాలా ఫస్ట్ రోజు రాము ఎంట్రీ కోసమైతే మేమందరం వాళ్ళ ఫ్యామిలీ అయితే మేమైతే అందరం చాలా ఈగర్‌లీ వెయిటింగ్ చేసాం. రాముని స్క్రీన్ మీద చూడంగానే ఒక నేషనల్ టెలివిజన్‌లో మనోడు కనబడుతున్నాడు. ఆ ఫీల్ వేరే. అసలు అందులోను మళ్ళీ అది కూడా 'రాను బొమ్మ రాను' పాటతోటి ఎంట్రీ.
హ్మ్.
అది ఇంకా సూపర్, ఇంకా బీభత్సమైన కిక్కు.
అవును.
నాగార్జున సార్ గారు మా పాట గురించి మాట్లాడడం. 500 మిలియన్ మీది పోయిందని మాది అప్రిషియేషన్ చేయడం. ఇదంతా ఒక డ్రీమ్ లాగా ఉందండి నిజంగా. నాకేదో ఒక డ్రీమ్ అలా ఎళ్లి ఇలా వచ్చినట్టుంది నిజంగా.
ఓకే. 'రాము రాథోడ్' ఆ రోజు యేసుకున్న కాస్ట్యూమ్స్ ఎవరు సెలెక్ట్ జేసింది?
ఇది ఇద్దరం కలిసి ఎళ్లి సెలెక్ట్ చేసుకున్నదే అది. ఒకరోజు షాప్‌కెళ్ళి మేమిద్దరం అంటే వాళ్ళొక థీమ్ చెప్పారు. ఆ థీమ్‌కి తగ్గట్టుగా మేము ఆ షర్టు, ఆ ప్యాంట్ అది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే. సూపర్ గదా! వాళ్ళ మమ్మీ ఏడ్చిందా? కళ్ళ ఆనంద బాష్పాలు.
ఎప్పుడు
అంటే వెళ్ళినప్పుడు వాళ్ళకుంటది గదా పేరు.
వాళ్ళు యాక్చువల్లీ రాముకి చాలా ఇష్టమైన పర్సన్ ఈ మామూలుగా ఈ ప్రపంచంలో వాళ్ళ అమ్మే. వాళ్ళ అమ్మ తర్వాతనే ఇంకెవరైనా.
ఓకే.
అంత ఇష్టం వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మకి కూడా రాము అంటే ఇంక చాలా పంచప్రాణాలే ఇంక వాళ్ళ అమ్మకి. ఐదుగురు కొడుకు 5 మంది పిల్లలున్నా కూడా రాము అంటే ఒక స్పెషల్ ఇంకనమాట.
ఓకే.
ఆమె కదిలిస్తే ఏడుస్తది ఇంకా. అంత ఎమోషనల్‌గా ఉన్నారు.
కానీ 'రాము రాథోడ్' వెళ్ళంగానే ఓనర్ గాకుండా టెనెంట్స్ లాగా ఉన్నారు వీళ్ళు. రెంట్ ఉండేటట్టు. అక్కడ కూడా ప్రొడక్షన్ ఫుడ్డే వచ్చింది వాళ్ళకు. తినలేకపోయారు వాళ్ళు. చాలా ఇబ్బంది పడ్డారు. అది వాళ్ళ అమ్మ ఏమైనా డిస్కస్ చేసిందా? తిండి దగ్గర కూడా ఏం పెడతలేరు నా కొడుకుకన్నదా?
ఆమె నన్ను తీసుకెళ్ళమంటుంది అన్నపూర్ణ స్టూడియోకి.
<laughs> ఓకే.
అక్కడ తీసుకెళ్ళండి మమ్మల్ని. నన్ను తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టండి. నేను మాట్లాడుకొని ఏదో ఒకటి రాముకు చేసిస్తా అంటుందామె.
అయ్యో!
<chuckles> ఆమెకంత తెలియదు ఆమెకి.
అదే. అదే.
ఇంకా మనం ఏం చెప్తాం, అమ్మ అట్లా కుదరదమ్మా, రాము మనం ఏమి ఇవ్వడానికి కుదరదు, అక్కడదే ఉన్నది తినాలి, రాముయే కదా అక్కడ ఉన్న అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా అదే తినాలని ఆమెకు నచ్చ చెప్తే అప్పుడు ఆమె నన్ను ఎప్పుడు రోజు ఫోన్ చేస్తుంది నాకు, బిడ్డ నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు బిగ్ బాస్ హౌస్కి, నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు బిగ్ బాస్ హౌస్కి అని అడుగుతుంది.
హ్మ్. ఆ! ఆహా! మీకెప్పుడు తీసుకెళ్తారంటే టాప్ 5 అయిన తర్వాత ఫైనల్ ఉంటాడు చూడండి. అప్పుడు ఎళ్దురు. మీరు వద్దన్న తీసుకెళ్తాడు.
అదే చెప్తాను నేను కూడా.
ఓకే.
వాళ్ళ నుంచి కాల్ రాగానే ఖచ్చితంగా వెళ్దామ్మా, డెఫినెట్గా తీసుకెళ్తాను.
అప్పుడు చూడాలి ఆమె, అసలు ఆమె కంట్రోల్లో ఉండదు ఇక కదా.
ఉండదు, ఉండదు. Yeah.
ఏంటి ఫేవరెట్ డిష్ ఏంటిది రాముకి?
రాముక బిర్యానీ.
బిర్యానీ, చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ చాలా ఇష్టం.
కానీ అక్కడ పెడతలేరు పాపం నాన్ వెజ్. ఎలా అవును, మధ్యలో పెడతారు ఇక టాస్క్ల తర్వాత వస్తుంది.
అసలు నాన్ వెజ్ అలవాటు లేదనుకో. మేబీ.
అది బడ్జెట్ దాన్ని బట్టి వస్తుంది వాళ్ళది. ఎలా ఆడుతున్నాడు రాము?
బాగా ఆడుతున్నాడండి అతను. యాక్చువల్లీ మాస్క్ అయితే ఏం పెట్టుకోలేదు ఇప్పుడు, అతను సేమ్ ఒరిజినాలిటీగానే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. కాకపోతే ఇంకొంచెం తను కొంచెం పాయింట్స్ అవి గట్టిగా మాట్లాడితే బాగుంటుందని అందరి ఒపీనియన్. నాకు తెలిసి ఈ వారం అయితే హార్డ్ హిట్టింగ్ నామినేషన్ పడింది కాబట్టి నెక్స్ట్ వీక్ కొంచెం మనోడు స్ట్రాంగ్ అవుతాడు, డెఫినెట్గా ఆడతాడు, బాగా ఆడతాడు. ఓటింగ్స్ అవి చాలా బాగున్నాయి రాముకి. ప్రజల నుంచి జనాల నుంచి సపోర్ట్ ఏదైతే ఉందో చాలా గట్టిగా ఉంది సపోర్ట్. ఆ విషయంలో అయితే మేము అందరం చాలా హ్యాపీ రాముకి అంత మంచి బ్లెస్సింగ్స్ దొరుకుతున్నాయి కాబట్టి. ఎందుకంటే రాములో ఉన్న జెన్యూనిటీని జనాలందరూ ఫీల్ అవుతున్నారు.
అదే.
సో అది మాకు ఆ ఫీల్ అవ్వడం అనేది మేము బ్లెస్డ్ దానికి.
అంటే బిగ్ బాస్ మొత్తం చూస్తున్నారు, రాము కాకుండా ఈ బిగ్ బాస్ మొత్తంలో మీకు నచ్చిన పర్సన్ ఎవరు?
ఇమాన్యుల్. ఇమాన్యుల్ చాలా బాగా ఆడుతున్నారు. ఆయన కూడా మంచి ఎప్పుడు నవ్విస్తూ మంచి బాగా ఆడుతున్నారు.
బిగ్ బాస్ మొత్తంలో అబ్బా వీళ్ళు ఎందుకున్నారా నాయన మా తలకాయ తినడానికి అని వాళ్ళు ఎవరు?
యాక్చువల్లీ ఫ్లోరా సైని.
అయ్యో పాపం, ఆమె డీసెంట్ గా ఉంటది.
అంటే అంత మరీ అంత డీసెంట్ కూడా కష్టం, ఏం మాట్లాడట్లేదు పాపం. రాము సైలెంట్ అని కూడా రాముకు ఇంకా 10x slow ఉన్నారు.
అక్క తమ్ముడు.
తమ్ముడు ఇద్దరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.